ఉల్లిపాయలు నూనెలో జీలకర్ర వేసాను. వేసినాక ఉల్లిపాయలు వేసుకోవాలి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు.
మోము
ఇది ఎందుకంటే మామూస్కి మోమోస్ మోమోస్కి ఏంటది
మోముస్ మామూస్ కాదు, మోమోస్ మామూస్ అంటున్నా.
మోమోస్కి దాంట్లో స్టఫ్ అనమాట, స్టఫ్ చేస్తున్నాము.
దానికి పిండి ఇదిగోండి, పిండి ఇదిగో పిండి.
ఇదిగో పిండి ఆల్రెడీ కలిపేసి పెట్టుకున్నాను. ఇదిగో పిండి
దీనికి మైదా పిండి బెస్ట్.
మైదా పిండితో చేసుకోవాలి. అది ఇది చేసుకోవటమే. ఇప్పుడు మనం దీన్ని
ఈరోజు పెద్ద ఏదో హోటల్ పెట్టినట్టు చేస్తున్నాం. ఫస్ట్ హోటల్ పెట్టినట్టుంది,
ఇదిగోండి క్యాప్సికము క్యాప్సికము క్యారెట్ క్యాబేజీ మొత్తం వేసేసుకోవాలి. ఇదిగోండి
కలిపి దీంట్లో పెట్టుకోవాలి స్టవ్ని. అది నంచుకోవడానికేదమ్మా,
ఇది ఇది కలుపుకోవాలి.
నంచుకునేది
ఇట్లా కలుపుకున్నాక దీంట్లో ఇదిగో ఉప్పు
సరిపడే అంత ఉప్పు వేసుకోవాలి.
సరిపడంత ఉప్పు వేసుకోవాలి.
మీకు ఎప్పుడు కావాలన్నా వేసుకోవచ్చు.
ఉప్పు ఎక్కువ ఎవ్వరు తినరు.
ఇదిగో ఇక్కడ సిమ్లా మిర్చి వేసేసాం, ఏమాత్రం ఘాటు ఉండదు.
ఇది వేగాలి కూర. కొద్ది కారం వేసాను, మిరియాల పౌడర్ వేద్దాం. ఇంకంతే. చల్లారాలండి. పప్పు పెట్టేసి